Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి పట్టణంలో 10వ వార్డులో దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి శుక్రవారం జరిగిన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అమలు తీరు, ప్రజల కోసం ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను వివరించారు. ఈ సందర్భంగా ప్రజల బాగోగులను, అవసరమైన సమస్యలను, పనులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, 10వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి శేషమ్మ, దత్తాత్రేయ మరియు దర్శి మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ 100 రోజుల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, యువ నాయకులు, యువతకు స్ఫూర్తి ప్రదాత మంత్రివర్యులు నారా లోకేష్ బాబు, జిల్లా మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, మన పెద్దలు ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి సారథ్యంలో మన ప్రాంతంలో అనేక కార్యక్రమాలను చేపట్టాం. ప్రజల కోసం మన ప్రభుత్వం నిరంతరం పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసని ఆమె అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో 1వ తారీఖు ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీ, ఉద్యోగులకు జీతాలు, అమరావతి రాజధాని పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి, రాష్ట్రంలో అధ్వానంగా ఉన్న రోడ్ల నిర్మాణానికి కసరత్తు, ఇసుక, మద్యం, మైనింగ్ ప్రజలకు అందేందుకు కొత్త పాలసీ విధానం, పేదవానికి 3 సెంట్లు ఇంటి స్థలానికి ఏర్పాట్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఇలా 100 రోజుల్లో 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి తుఫాను సంక్షోభాన్ని అధిగమించి రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పరుగులు తీయిస్తున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమానికి దర్శిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక్క పెన్షన్ 250 రూపాయలు పెంచడానికి వారికి 100 రోజులు పట్టింది లాస్ట్ టైం. అంతకుమించి ఎటువంటి హామీలు వారు నెరవేర్చలేదు. ఇప్పుడు చూస్తుంటే మన ప్రభుత్వం 100 రోజుల్లో 100కు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అన్నా క్యాంటీన్లు 100కు పైగా అన్నా క్యాంటీన్లు ఫస్ట్ ఫేజ్లో స్టార్ట్ చేశారు. ఇంకో 70 అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అవబోతున్నాయి. పెన్షన్ చెప్పిన మాట ప్రకారం 4000 పెంచి గత 3 నెలల బకాయిలు కూడా కలిపి 7000 ఇంటి దగ్గరకే తీసుకొచ్చి ఇవ్వటం దేశంలోనే మొదటిసారి జరిగింది. అట్లాగే గతంలో ఆరోగ్యశ్రీ బకాయిలను 1600 కోట్లు బకాయిలు పెట్టిన వైసీపీ ప్రభుత్వం 700 కోట్లు చెల్లించారు. నీరు చెట్టు బకాయిలు చెల్లించారు. అమరావతి రైతు కౌలు బకాయిలు చెల్లించారు. ఇంకా ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్నాం. త్వరలోనే ఈ దీపావళికి ఉచిత గ్యాస్ కనెక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు. ఆ నెక్స్ట్ తల్లికి వందనం ప్రోగ్రాం కింద, అలాగే మహిళలకు ప్రతి నెల ఇచ్చిన మాట ప్రకారం మళ్ళీ నిరుద్యోగ వృత్తి, ఇవన్నీ ఒక్కొక్కటిగా మొదలు పెట్టుకుంటూ ముందుకు పోతాము. మీరందరూ మన పాలనని ఎంతో బాగా ఆదరిస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో మీ అందరి ఆదరణ, అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము కూడా ఎప్పుడు ప్రజా మనుషులుగా ప్రజలతోనే మీ మధ్య అందుబాటులో ఉంటామని మాటిస్తున్నాం. అందరికీ ఇక్కడ వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ సీఎం గారి ప్రోగ్రాం ఉండటం వల్ల.